పితృపక్షం అంటారు దీన్ని. అధికారం ఉండేవారు ఆ పితృదేవతల్ని స్మరణ చేసుకుని ఆయా తిథుల్లో పితృతర్పణాలు చేసుకోవాలి, శ్రాద్ధాలు చేసుకోవాలి. పితృదేవతల అనుగ్రహంతో వంశమంతా బాగుంటుంది. మంచి సమయం ఈ పితృపక్షం అనేది, మంచి సమయం. ఈరోజు యతి మహాలయం ఆశ్రమంలో జరుగుతోంది. యతీశ్వరుల్ని స్మరణ చేసుకుంటూ చేసేటువంటి తిథి ఈరోజు వచ్చింది కనుక నరహరి తీర్థ స్వామివారిని స్మరణ చేసుకుంటూ ఇక్కడ ఆశ్రమంలో యతి మహాలయం జరుగుతోంది. ఇక తిథి తెలియని వారు వారిని స్మరణ చేస్తూ అమావాస్య రోజు తర్పణము శ్రాద్ధము చేసుకునే ఒక పద్ధతి ఇక్కడ అకాల మోక్షస్తూపం దగ్గర ఆ ఏర్పాటు చేశారు. అమావాస్య రోజు అందరూ అధికారం ఉండేవారు తప్పనిసరిగా పాత్రులు కండి, పితృదేవతల అనుగ్రహానికి పాత్రులు కండి అని చెప్తూ, శస్త్రహతులు అంటే ప్రమాదాల్లో శస్త్రాలు ఆయుధాలతో ప్రాణాలు విడిచిన వారికి చతుర్దశి రోజు తర్పణాలు చేయాలి, శ్రాద్ధం చేయాలి అని శాస్త్రం. కనుక అలా ఎవరైనా ఉంటే మీకు తెలిసిన వాళ్ళు వారిని కూడా స్మరణ చేసుకుంటూ చతుర్దశి రోజు వారికి సద్గతి రావాలి అని ప్రార్థన చేసుకోండి. అలాగే మన కోసం, మన దేశం కోసం ప్రాణాలు విడిచిపెట్టిన సైనికులు వారు శస్త్రహతులే కదా, వారి కోసం మనం ఆ రోజు చతుర్దశి రోజు అంటే అమావాస్య క్రితం రోజు వారి కోసం స్మరణ చేయాలి అని ధర్మసింధు మొదలైన ధర్మ గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఈ పితృపక్షాన్ని, మహాలయ పక్షాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి.